హైదరాబాద్ను మరోసారి గంజాయి షేక్ చేసింది. ఈసారి సెలబ్రిటీలో కాలేజ్ స్టూడెంట్సో కాదు, స్కూల్ పిల్లలను టార్గెట్ చేశారు గంజాయి స్మగ్లర్స్. రంగారెడ్డి జిల్లా కొత్తూరు గవర్నమెంట్ స్కూల్ దగ్గర ఓ పాన్ షాప్ ఉంటుంది. అక్కడ దొరికే చాక్లెట్లు అంటే స్కూల్ పిల్లలకి ఎంతో ఇష్టం. ఎగబడి మరీ ఆ పాన్ షాప్లో చాక్లెట్లు కొంటుంటారు. స్కూల్ ఎగ్గొట్టడానికి కూడా రెడీ అవుతారు. కానీ ఆ షాప్లో చాక్లెట్లు కొనడం తినడం మాత్రం మిస్ అవ్వదు. అక్కడ చాక్లెట్లు తిన్న తర్వాత పిల్లల బిహేవియర్లో మార్పు వస్తుంది. మత్తులో ఊగిపోతుంటారు. స్కూల్లో నానా అల్లరి చేస్తారు. ఇదే విషయాన్ని చాలాసార్లు గమనించిన స్కూల్ టీచర్లు రీసెంట్గా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వెంటనే ఆ షాప్ మీద రైడ్ చేసిన పోలీసులకు కళ్ళు చెదిరే నిజాలు తెలిసాయి.
సివిలియన్స్ కు ప్లస్ ఎవరైతే ఈ అడిక్ట్ చేస్తున్నారో, ఈ అడిక్ట్ ఎవరైతే అయ్యారో వాళ్ళందరికీ కూడా నేను చెప్పడం ఏంటంటే, ఇటువంటి ఏదన్నా మీకు చాక్లెట్స్ ఒక సస్పీషియస్ గా షాప్ లో అమ్ముతున్నప్పుడు మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే తప్పకుండా వాటి మీద మనం రైడ్ చేసి చేయడం జరుగుతుంది. ఈ చాక్లెట్స్ అన్ని కూడా ఓన్లీ తెలిసిన వాళ్ళకి, ఎవరైతే వాటిని రోజు కన్జ్యూమ్ చేస్తున్నారో అటువంటి వాళ్ళకి ఈ చాక్లెట్స్ అమ్మడం అమ్ముతున్నారని చెప్పేసి కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. కొత్త వారికి ఈ చాక్లెట్స్ ఇవ్వకుండా డైలీ కన్జ్యూమ్ చేసే వాళ్ళు, ఎవరైతే ఇన్ఫర్మేషన్ బయటికి చెప్పకుండా ఉండే వాళ్ళు మాత్రమే వీళ్ళు చాక్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఆ షాప్లో వాడు అమ్ముతున్నది నార్మల్ చాక్లెట్లు కాదు, గంజాయి కలిపిన చాక్లెట్లు. అవును, అడ్డదారిలో డబ్బు సంపాదించేందుకు చిన్నపిల్లలకు గంజాయి అలవాటు చేశారు ఈ నీచులు. గంజాయిని లిక్విడ్గా మార్చి ఆ లిక్విడ్తో చాక్లెట్లు తయారు చేశారు. ఆ చాక్లెట్లను పిల్లలకు అలవాటు చేసేందుకు మొదట్లో వాటిని ఫ్రీగా పిల్లలకి ఇచ్చారు. చాక్లెట్లు తినగానే మత్తుగా ఉండటంతో పిల్లలు కూడా చాలా ఇష్టంగా రోజు చాక్లెట్లు తినేవాళ్ళు. వాళ్ళంతా చాక్లెట్లకు బాగా అలవాటు పడ్డ తర్వాత ఒక్కో చాక్లెట్ని ఇరవై రూపాయలకు అమ్మడం మొదలుపెట్టారు. అప్పటికే గంజాయికి బానిసలైన పిల్లలు ఇంట్లో గొడవ చేసి మరీ డబ్బులు తెచ్చుకొని చాక్లెట్లు కొనుక్కొని తినేవాళ్ళు. కానీ వాళ్ళ ప్రవర్తనలో వచ్చిన మార్పు ఈ మొత్తం దందాను బయటపెట్టింది.
అసలు ఏం జరిగిందంటే, నేను ఇక్కడ ఈ పాఠశాలకు రావడం నేను రెండు నెలలు అవుతుంది. అయితే ఈ పాఠశాల మెయిన్ గేట్ దగ్గర యూత్ పిల్లలు కావచ్చు, గ్రామస్తులు ఎవరో అంద మెయిన్ గేట్ కాడ వచ్చి మూత్ర విసర్జన చేయడము, మిస్బిహేవియర్ చేయడము, అమ్మాయిలను టీజ్ చేయడం, అటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటే వాడిని పిలిచి మాట్లాడితే వాని దాంట్లో స్పందన లేకపోవడము, స్పర్శ లేకపోవడము, అటువంటి అనుమానం వచ్చింది నాకు. అదే వీరు ఏదో డ్రగ్స్ తీసుకొని ఉన్నట్టున్నాడు అని చెప్పి నేనేం చేసినా అంటే ఈ సమాచారం గ్రామ చైర్పర్సన్ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి సమాచారం ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కౌన్సిలరు, చైర్పర్సన్స్ అందరూ వచ్చి దీనిపైన పిల్లలంతా చెడిపోవడానికి అవకాశం ఉంటుంది, ఆ ప్రేయర్లో కూడా పిల్లలు కూడా అది చాక్లెట్ రూపంలో తిన్నట్టున్నారు, అది ప్రేయర్లో కింద పడిపోవడము, చక్కెర రావడము, వాళ్ళకి ఆకలి కాకపోవడము, అటువంటి నాకు కొద్దిగా అనుమానం జరుగుతూ ఉన్నది. దీనిపైన మీరు ఇమీడియట్గా స్పందించి ఈ గ్రామంలో మీరు ప్రక్షాళన చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద చైర్మన్ గారు దాని మీద దృష్టి పెట్టి ఇమీడియట్లీగా డీసీబీ గారికి సమాచారం ఇవ్వడం జరిగింది. డీసీబీ గారు ఇమీడియట్లీగా స్పందించి వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళని పంపించుకొని ఇమీడియట్గా పట్టుకొని వెళ్ళిపోవడం జరిగింది వాళ్ళకు.
అయితే నిందితులు కేవలం ఈ పాన్ షాప్లోనే చాక్లెట్లు అమ్మారా, ఇంకా వేరే షాప్లకు కూడా చాక్లెట్లు సరఫరా చేశారా అనే విషయంలో ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు పోలీసులు. గతంలో టాలీవుడ్ను షేక్ చేసిన డ్రగ్స్ కేసు కూడా ఇలానే బయటపడింది. బెంగళూరులో కాలేజ్ స్టూడెంట్స్కు డ్రగ్స్ అలవాటు చేసి విక్రయిస్తున్న కెవిన్ అనే ఓ డ్రగ్స్ పెడ్లర్ను అరెస్ట్ చేశారు పోలీసులు. అరెస్ట్ చేసినప్పుడు కెవిన్ మాత్రమే నిందితుడు. కానీ కెవిన్ అరెస్టుతో డ్రగ్స్ రాకెట్ మొత్తం బయటికి వచ్చింది. ఆఖరికి టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా విచారణకు రప్పించింది. హైదరాబాద్, బెంగళూరు కేంద్రాలుగా డ్రగ్స్ దందాకు తెరలేపాడు కెవిన్. విదేశాల నుంచి డ్రగ్స్ తెప్పించి హైదరాబాద్లో, బెంగళూరులో అమ్మేవాడు. కొందరిని డ్రగ్స్కి బానిసలుగా చేసి వాళ్ళను కొరియర్లుగా వాడుకునేవాడు. అప్పట్లో టాలీవుడ్ను షేక్ చేసిన డ్రగ్స్ కేసు కెవిన్తో మొదలయ్యింది. ఇప్పుడు కూడా అలాగే పిల్లలను టార్గెట్ చేసి గంజాయి దందాకు తెరలేపారు నిందితులు. ఈ దందాలో ఇంకా ఎంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనే విషయంలో పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఈ కేసు ఎంత దూరం వెళ్తుందో చూడాలి మరి.
కొత్తూరు మున్సిపాలిటీ ఇది మినీ ఇండియా. ఇది అన్ని రాష్ట్రాల వాళ్ళు రాష్ట్రాల వాళ్ళు ఇక్కడ జీవనోపాధి కొనసాగిస్తున్నారు. దాంట్లో భాగంగా ఇక్కడ ఈ మత్తు పానీయాలు బాగా ప్రచారం ఉంది, బాగా జరుగుతున్నాయి. ఇక్కడ మత్తు పానీయాలు జరుగుతున్నాయి. అదే తీవ్రంగా చూస్తే ఇది కొత్తూరులో పిల్లలకు చాక్లెట్ల రూపంలో పంచడం, ఇవ్వడం అట్లా జరుగుతుంది. ఫస్ట్ ఉట్టి ఉట్టి ఇవ్వడం, ఆ తర్వాత వాళ్ళకు ఫిఫ్టీన్ రూపీస్ అలా తీసుకొని ఇది ఇవ్వడం. ఇది కొత్తూరు మొత్తం మండలం మొత్తంలో అన్ని అన్ని పాఠశాలలకు కానీ విలేజ్ల మున్సిపాలిటీ పరిధిలో ప్రజలందరికీ ఇది మత్తు పానీయాలు ఎవరైతే బానిసలు అవుతారో వాళ్ళందరికీ ఇది అందుతుంది. ఇది అనుమానం వచ్చిన మాకు ఏమైంది కొత్తూరులో అసలు ఏం జరుగుతుంది అనేది కొంచెం వచ్చి ఇక్కడ పాన్ డబ్బాలు విచ్చలవిడిగా పాన్ డబ్బాలు అంటే ఇక్కడ అసలు ఆ దగ్గర గిరాకే ఉండదు, అయినా పాన్ డబ్బాలు నడిపిస్తూ ఉన్నారు వాళ్ళు. ఈ పాన్ డబ్బాలు కానీ కొన్ని షాపులలో ఇక్కడ అయితే మత్తు పానీయాలు అమ్ముతున్న సమాచారం అందింది. ఈ అమ్మితే దీనివల్ల మాకు కొంచెం డౌట్ వచ్చి దీని దీనిపైన మేము శంషాబాద్ డీసీపీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు తక్షణమే స్పందించి ఎస్ఓటి వాళ్ళకు పంపడం జరిగింది. ఎస్ఓటి వాళ్ళు ఇక్కడ తనిఖీలు చేస్తే నిజంగానే ఈ మత్తు పానీయాలు దొరికినాయి. కొన్ని షాపులలో మత్తు పదార్థాలు దొరికినాయి.
పదార్థాలు మత్తు పదార్థాలు.
ఈ మత్తు పదార్థాల్లో ఇది పెద్దలకే కాకుండా పిల్లల గిట్ట ఇది దీనివల్ల చాలా ప్రమాదకరమైన విషయం.
అంటే నిన్న ఏం జరిగింది, లేకపోతే ఎన్ని ఎట్లాంటి చాక్లెట్స్ అవి ఏవి దొరికినాయి అంటున్నారు, ఎంతవరకు?
కామన్గా మనము గోల్డ్ కవర్లో చిన్న చాక్లెట్ మాదిరే ఉన్నది, అది మత్తు పదార్థం ఉంది.
చార్మినార్ గోల్డ్
దాన్ని డైరెక్ట్ వేసుకొని ఆ పిల్లలు నీళ్ళు తాగడం వలన బాగా మత్తుకొచ్చి వాళ్ళు అది మత్తు మత్తు చెల్లించి వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకు అంటే మినిమం వాళ్ళకు మా తల్లితోటి మాట్లాడుతున్నామా, తండ్రితోటి మాట్లాడుతున్నామా, లేకపోతే స్కూల్ టీచర్ తోటి మాట్లాడుతున్నామా, ఒక స్టూడెంట్స్ తోటి మాట్లాడుతున్నామా, ఆడపిల్లతో మాట్లాడుతున్నామా అనేది సోయి లేకుండా ప్రవర్తిస్తారు వాళ్ళు. ఆ మత్తుకు అలవాటు అయిన వాళ్ళు. దీనివల్ల చాలా పిల్లల భవిష్యత్తు చాలా ఘోరమైన దీనస్థితిలోకి పోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము డీసీపీ గారికి కంప్లైంట్ చేయడం అనేది తక్షణమే డిపార్ట్మెంట్ దీనిపైన చర్య తీసుకొని కట్టు మొత్తం చార్మినార్ అంటే ఆ స్టిక్కర్ పైన చార్మినార్ గోల్డ్ అనేది ఆ లోపల దాని స్మెల్ చూడలేని పరిస్థితి ఉంది.
దానిపైన చార్మినార్ గోల్డ్ అని చెప్పి.
నిన్న కామన్గా ఎస్ఓటి వాళ్ళు ఇక్కడికి వచ్చి దుకాణంలో కామన్గా చాక్లెట్ కొనుక్కురానినట్టు పిల్లలు పంపిస్తే అక్కడ ఎన్ని కావాలంటే దాన్ని దొరుకుతున్నాయి. అంటే ఎంత ఘోరమైన పరిస్థితిలో ఉన్నాం మనము, అసలు ఎక్కడున్నాం అనేది అర్థమవుతలేదు.